ప్రాచీన కాలంలో Hiranyaksha అనే రాక్షసుడు గంభీరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి అమోఘమైన వరాలను పొందాడు. ఈ వరాలతో అతనికి దేవతలు, గంధర్వులు, నాగులు వంటి స్వర్గీయ శక్తులు అంతా తలవంచాల్సిన స్థితి వచ్చింది. అతని గర్వం పెరిగి విశ్వాన్ని ఆధీనంలోకి తెచ్చుకోవాలనే దురాశ పుట్టింది. ఈ కోరికతో అతను భూమిని తన శక్తితో పైకి లేపి నేరుగా పాతాళ లోకానికి తీసుకెళ్లాడు. భూమి లేకపోవడంతో సృష్టి వ్యవస్థ మొత్తం భ్రమించిపోయింది. ప్రకృతి చక్రం ఆగిపోయింది. ఈ పరిస్థితిని గమనించిన దేవతలు భయభ్రాంతులకు గురై శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. విష్ణుమూర్తి వారి ప్రార్థనను మన్నించి వరాహ అవతారాన్ని ధరిస్తారు. భూమిని తన రెండు కోరలపై ఎత్తుకుని పాతాళం నుంచి పైకి తీసుకువస్తాడు. ఇదే సమయంలో Hiranyaksha తిరిగి వచ్చి భూమిని ఇవ్వమని డిమాండ్ చేస్తాడు. వారు మధ్య ఘోరమైన యుద్ధం జరుగుతుంది. చివరికి విష్ణువు Hiranyakshudiని సంహరించి భూమిని తిరిగి తన స్థానంలో స్థాపిస్తారు. ప్రకృతి మళ్లీ ప్రాణం పొంది జీవితం పునరుద్ధరించబడుతుంది.